ఒక్క నిమిషం బయట
మళ్ళీ
వినపరాలే.
సార్ నమస్తే, గుడ్ ఈవినింగ్ సార్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుంది.
సార్, కేఎస్ కట్టడం నుంచి చేయలేదు సార్.
అయ్యో, నాకు ఆ ఎక్స్ప్లెనేషన్ నాకు వద్దయ్యా.
సార్, ఇది ఇంకా పోయి ఉంటారని అనిపిస్తే ఖచ్చితంగా I'm telling apology sir, sorry చెప్తున్నాను. ఆ, నా వైపు నుంచి ఏదైనా ఉన్నా డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకున్నా మేము దానికి సంసిద్ధంగా ఉన్నాం సార్. నా వైపు నుంచి పొరపాటు చేయలేదు. ఒకవేళ చేసినానని తమరికి అనిపిస్తే కూడా I'm telling apology sir. I'm very sorry to M L A sir.
కట్టమన్నారు, కట్టలేదని చెప్పి నా మీద అలిగేషన్. మీరు కట్టకపోతే డీసీ చెప్తే తెలిసిపోతుంది.
కొంచెం మాట్లాడించండి.
హలో,
ఎస్పీని కలిసారు కదా, ఏం చెప్పారు?
ఏ ఏమన్నా
కలిసి సార్ అలాగే చెప్పినారు.
ఏమన్నా డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటామన్నారు ఎట్లా
సార్ వాళ్ళు తీసుకున్నారు. నా తప్పు నేనే చాయిస్ ఇస్తున్నాను.
మీరు మీకు చాయిస్ ఇచ్చేసారు కదా. అదే
ఎనీథింగ్ రాంగ్
ఉమ్. ఎంతసేపు వెళ్ళిపోతారా?
ఫ్రెండ్ వస్తున్నారు, ఫ్యామిలీ
వదిలే వదిలే.
ఆ నష్టంలో ఉంటారని చెప్పారా ఏమన్నా?
ఉన్నారు,
ఆ నష్టంలో మిమ్మల్ని ఉండ- ఉండమని చెప్పారా?
వెయిట్ చేస్తాను.
చేయమని చెప్పారు.
ఫ్యామిలీ ఉన్నారు.
ఓకే.
అదే అదే ఫ్యామిలీ అందుకని మేము కూడా డిస్టర్బ్ చేయలేదు మిమ్మల్ని.
మీరు భయపడుతున్నారని నేను కూడా సార్ పడతారంటే ఏం కాదు.
ఆ, అదే.
Thank you.
Thanks.
ఇంటి దగ్గర సీసీ కెమెరాలు పగలగొట్టారన్నారు, నిజమేనా సార్? అది వాస్తవం?
మా ఇంటికి సీసీ కెమెరాలు లేవు, విల్లాస్కి ఉన్నాయి, పగిలి కొట్టినారని చెప్పారు.
అక్కడ ఆ విల్లాస్కి ఎంట్రన్స్
ఆ, అది నిజమే సార్ అది?
బయట పగిలిపోయి ఉన్నాయి. నేనైతే ఇంటి దగ్గర ఉన్నాను.
ఆ. దీంట్లో రెగ్యులేట్ ఏమైనా ఉందా? మీరు ఏమన్నా రెగ్యులేషన్ ఏమైనా చేస్తున్నారా? అంటే ఏమన్నా ఏమన్నా ఇదే మీ వైపు తప్పు ఉందని అనుకుంటున్నారా సార్ మీరు?
అర్థం కాదు.
మీ వైపు తప్పు ఉంది అని అనుకుంటున్నారా దీంట్లో విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ లేదు ఉంటే దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా అయితే
లేదు. ఇది తీసుకున్నా కూడా ఓకే.
అంటే పర్టికులర్ సారీ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కదా, నేను దానికంటే
ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది సార్, సారీ చెప్తే వెళ్ళిపోతామన్నారు. సో పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంతమంది ఫైవ్ ఫైవ్ అవర్స్ నుంచి వెయిట్ చేస్తారు.
చెప్పేసాను.
సో
ఇక్కడ ఎన్నాళ్ళు డ్యూటీ అవర్స్ మీరు ఎక్కడ తరగతిలో ఎన్ని రోజులు వచ్చి డ్యూటీ చేస్తున్నారు సార్?
ఎలక్షన్ ముందు
ఫోర్టీన్ మంత్స్ దాకా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మంత్స్ అయింది.
ఆ. ఇంతవరకు ఎటువంటి Issues రాలేదు అక్కడ?
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్.
ఏం లేదు. ఎలక్షన్స్లో కూడా ఒక చిన్న ఇష్యూ లేదు. నాది ఉన్నది ఉన్నట్టు ముక్సూటిగా వెళ్తా, క్వశ్చన్ అడిగినా చేస్తాను.
చేస్తాను.
ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఏం జరిగింది సార్? అంటే కేసు ఆ, దురుసుగా మీరు ప్రవర్తించారా లేదంటే?
ఎస్సీ కేసు ఇచ్చారు సార్, ఎంక్వైరీ చేస్తున్నారు. ఎస్సీ కేసులో D S P is నేను సార్కి అసిస్ట్ చేయడం మాత్రమే.
అవును సార్. మీకు సంబంధం లేదు అది.
ఆ, సంబంధం కాదు, సార్కి అసిస్ట్ చేస్తా. కానీ మీరు కాంప్రమైజ్ కమ్మన్నారని చెప్పి నన్ను అలిగేషన్ చేశారు. నాకు లేని అధికారంతో మీరు కాంప్రమైజ్ కమ్మన్నారు.
Okay okay.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.